ఇది మంచినే ఉంది. ఇగో ఈడ చూడు, ఈడ ఇగో ఈడ ఇగో మచ్చ వచ్చింది, ఈడ ఇది వచ్చింది, పురుగు వచ్చింది.
రకంగా ఇట్లా ఖరాబ్ అయినప్పుడు ఏమైనా అవసరం వస్తాయి అవి మనకు అసలు?
ఒక తాన తీసి పక్కకెట్టుకోవాలి, పక్కకెట్టుకొని ఇతరం చేసుకోవాలి అంటుండ్రు.
ఇత్తను కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట మనం.
ఇతరం రెడీ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఒక మొక్కకు మొక్కకు ఎంత దూరం పెట్టుకున్నారు కాక అసలు? ఇలా
ఇలా 2 ఫీట్లకే పెట్టాలి, కానీ నేను 6 ఫీట్లకి పెట్టినా,
2 ఫీట్లకి పెట్టాలని 6 ఫీట్లకి పెట్టారు.
6 ఫీట్కి పెట్టాను.
అంటే దీనివల్ల మీకు ఏమైనా ఖాతా తక్కువ వచ్చిందా?
ఏం జర ఖాతా కాదు, నాకు ఏం వచ్చింది ఖాతా మంచిగానే, కానీ జర ధర లేక తక్కువ, ధర లేక
ధర లేక తక్కువ. కాకపోతే ఇట్లా 2 ఫీట్లకి పెట్టినప్పుడు మనకి ఎక్కువ చెట్లు ఉంటాయి కనుక ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
ఇంకెక్కువ ఉంటుంది, ఇంకెక్కువ వస్తుంది. కానీ ఇత్తనైనా మంచిగానే వచ్చింది నాకు పంట.
ఇప్పుడు ఒక్కోటి ఇప్పుడు మనకి ఇంత లాభైనా కదా, మీరు ఎందుకు అసలు మరి కోసి పక్కకు ఒక దగ్గర పెట్టుకోవచ్చు కదా? ప్రస్తుతం మనము నల్గొండ జిల్లా చింతపల్లి మండలం గొడకొండ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ గుమ్మడికాయ సాగు చేస్తున్నటువంటి రైతు గుట్ట రాజుగారు మనతో పాటు ఉన్నారు. నేలపై వేయడం వల్ల అంటే మంచింగ్ పద్ధతిలో కాకుండా ఇలా డైరెక్ట్ వేయడం వల్ల దీంట్లో ఉండే లాభ నష్టాలు ఏంటో ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ గుమ్మడికాయ సాగు చేస్తున్నారన్న?
నేను 2 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాను అన్న గుమ్మడి.
2 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎన్ని ఎకరాలు వేస్తున్నారు మీరు గుమ్మడికాయ పొలం?
ఇప్పుడు 3 ఎకరాలన్నర వేసాను.
మీరు విత్తనం పెట్టుకునే ముందు ఏ రకమైన ఎరువులు కొట్టుకుంటారు ఎరువులను?
నేను వేసుకుంటాను అన్న, ఎరువులు పసల ఎరువు వేసుకుంటాను.
ఈ 3.5 ఎకరాలకి ఎంత పట్టింది మనకు?
10 ట్రిప్పులు పోసానండి.
10 ట్రిప్పులు పోసినారు.
10 ట్రిప్పులు పోసాను.
ఇప్పుడు విత్తనాలు మనకు ఒక ఎకరా పొలంకి సుమారు ఎంత పడుతుంది అసలు?
10 ప్యాకెట్లు పడుతుంది.
10 ప్యాకెట్లు పడుతున్నది. ఒక ప్యాకెట్ రేట్ ఎంతన్నా?
10 ప్యాకెట్లు 750 రూపాయలు.
750 రూపాయలు. 750 రూపాయలు ఇంటూ 10 అంటే ఒక 7,500 రూపాయలు అక్కడ మనకు అయింది. అంటే 3.5 ఎకరాలకు సుమారుగా 26,000.
7,500 26.
10 ట్రిప్పులు వస్తుందని చెప్పారు కదా ఎరువు, దానికి ఎంత అయింది సుమారుగా?
అవునండి. అదొక ట్రిప్కు 3,000 అండి. 30,000 అయింది.
ట్రిప్ అంటే 30,000, మొత్తం 56,000 ఖర్చు వచ్చింది మనకు ఇప్పటి వరకు.
30 56,000 ఖర్చు వచ్చేసింది.
దీన్ని ఇప్పుడు మొక్క పెట్టుకున్న తర్వాత మీరు ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు పెట్టుకుంటారు అసలు?
3 నుంచి 4 డేస్కి ఒకసారి
3 నుంచి 4 రోజులకు ఒకసారి. అంటే పెట్టుకున్నప్పుడు ఎన్ని గంటలు పెడతారన్న సుమారుగా?
2 గంటలు 3 గంటలు పెడతాను.
2 నుంచి 3 గంటలు. అంటే ఒక ఎకరా పొలంలో మనకు దరిదాపు ఎన్ని మొక్కలు వచ్చే అవకాశం ఉంది?
ఎకరం పొలంలో ఒక 4,000 నుంచి 5,000 మొక్కలు వచ్చే
4 నుంచి 5,000 మొక్కలు. అంటే మీరు మొక్కకు మొక్కకు ఎంత గ్యాప్ ఇచ్చారన్న అసలు?
6 ఫీట్లు ఇచ్చాను. మామూలుగా అయితే ఫీట్ కిట పెట్టుకోవచ్చు.
ఫీట్ నుంచి 2 ఫీట్ల, 2 ఫీట్ల వరకు పెట్టవచ్చు.
2 ఫీట్లు 2
విత్తనం వేసుకున్న తర్వాత మనకు పంట ఎన్ని రోజులు చేతికి వస్తుంది అసలు?
90 రోజుల నుంచి 100 రోజుల మధ్యలో వస్తుంది పంట చేతి.
90 నుంచి 100 రోజుల మధ్యలో వస్తుంది. ఇప్పుడు మీరు ఈ 3.5 ఎకరాల్లో ఎంత దిగుబడి వచ్చిందన్న? మీరు ఎంత దిగుబడి ఇస్తున్నారు ఇప్పటికైతే?
600 బస్తాలు తీశాను.
600 బస్తాలు దిగుబడి ఇస్తున్నారు. అంటే సుమారుగా ఒక ఎన్ని టన్నులు?
దిగుబడి 30 టన్నులు వచ్చేస్తుంది.
30 టన్నుల? ఒక బస్తా రేట్ ఎంత అయింది ఇప్పటికి సుమారుగా?
300 నుంచి 350 రూపాయలు పోతుంది మార్కెట్లో ప్రస్తుతం.
300 నుంచి 350. అంటే మనకు 600 బస్తాలు అంటే సుమారుగా 1,90,000 2 లక్షల దాకా అవుతుంది. అంటే మనకి 56,000 ఖర్చు అయినా ఒక 1,40,000 అయితే ఇప్పుడు మిగిలింది.
మిగిలింది.
అంటే ఇంకెంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది దీంట్లో?
ఇంకొక 600 బస్తాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది నాకు.
600 బస్తాలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇదంతా మొదటి క్రాప్ అయినా రెండో క్రాప్ అన్న?
మొదటి కాపే మొత్తం.
మొదటి క్రాప్ అంటే రెండో క్రాప్ వస్తుందా మళ్ళీ ఇంకేమన్నా?
రెండో కాపు మళ్ళీ ఇది మొత్తం తెంపిన తర్వాత మందులు వేసి ఎక్కించుకుంటే ఆటోమేటిక్గా సెకండ్ కాపు దాదాపు 1200 బస్తాలు తీయవచ్చు.
మళ్ళీ 12 బస్తాలు తీయచ్చు.
మళ్ళీ 1000 బస్తాలన్నా వస్తుంది.
సరే, ఒకవేళ తక్కువలో తక్కువ అయితే 1000 బస్తాలన్నా మనకి వెళ్తుంది. అంటే మనకు 2 పంటలు తీసేస్తే అయిపోతుంది, మూడో పంట ఏం రాదు అసలు
మల్సింగ్లో అయితే మూడో పంట అయితే చేసుకోవచ్చు. మనం భూమి మీద పెట్టాను కాబట్టి రెండే సార్లే వస్తుంది.
మంచిగా.
అంటే మరి మల్చింగ్ పద్ధతిలో 3 పంటలు వస్తాయని చెప్తున్నారు కదా, మరి దాని సుమారు మీరు ఖర్చు చూసుకుంటే ఇక్కడ వచ్చే ఆదాయం చూసుకుంటే అదే బెటర్ అనిపిస్తుంది కదా.
అది బెటర్. కానీ నేను ఫస్ట్ టైం ఇక ఇలా ట్రై చేశాను. నెక్స్ట్ టైం మళ్ళీ పెట్టాలి అనుకుంటే మల్చింగ్ పద్ధతులనే ట్రై చేస్తాను నేను మొత్తం.
మల్చింగ్ పద్ధతిలోనే వేస్తున్నారు. దీనివల్ల మనకు ముఖ్యంగా ఏమన్నా కాయ కూడా రేట్ తక్కువ అవుతుంది అన్న మార్కెట్లో, అంటే కింద నేలపై వేయడం వల్ల
నేలపై అంటే వాటర్ వదిలినప్పుడు, వర్షం పడ్డప్పుడు కింద మచ్చ వస్తుంది కాయకు. దానివల్ల ఏంటంటే మార్కెట్లో కొద్దిగా రేటు తక్కువ ఉంటుంది.
మచ్చ వస్తుందా?
వస్తుందన్న, ఇగో ఇలా మచ్చ వస్తుంది.
ఈ మచ్చ వస్తే ఏంటంటే మార్కెట్లో మనకు మామూలుగా 350 పోయేది, అప్పుడు 300 పోతుంది మచ్చ రావడం వల్ల.
అంటే సుమారుగా ఒక 50 రూపాయలు 100 రూపాయలు అయితే తేడా ఉంటుంది మనకు మార్కెట్లో.
100 రూపాయలు తేడా వస్తుంది మార్కెట్లో,
ఒక 600 బస్తాలు మీరు చెప్పే లెక్కన కూడా సుమారు 30 నుంచి 60 వేలు దాకా తేడా అవుతుంది మనకు అక్కడ.
తేడా అవుతుంది.
మంచి పద్ధతిలో వేసుకుంటే సుమారు మనకి ఎకరాకి ఎంత ఉన్నా ఒక మహా అంటే 10 నుంచి 15 వేలు ఖర్చు ఎక్కువ రావచ్చు అంతే, అంత మించి అయితే ఎక్కువ రాదు.
15,000 ఖర్చు వస్తుంది,
దీనివల్ల ఏంటంటే మీరు కూడా ఒక పంట కూడా లాస్ అవుతున్నారు.
లాస్ అవుతుంది.
అన్న మనకు ఈ పంట ఏ టైంలో వేసుకుంటే మంచి లాభం వచ్చే అవకాశం ఉందన్న?
జూన్లో వేసుకుంటే మంచి దిగుబడి వస్తుందన్న.
ఎందుకట్లా?
అప్పుడు వేసుకుంటే ఏంటంటే మనకు బోనాలు ఉంటాయి, తర్వాత పోతే దసరా దీపావళి వస్తుంది, వినాయక చవితి మధ్యలో వస్తుంది.
వినాయక చవితి కూడా మధ్యలో వస్తున్నది. మనకు ముఖ్యంగా ఏంటంటే అప్పుడు గుమ్మడికాయలు కూడా చాలా ఎక్కువ మంది వాడతారు. ఇప్పుడు ఇంకో విషయం అన్న, మీరు మొత్తం 3.5 ఎకరాలు చూసుకుంటే ఒకే రకమైన పంట సాగు చేస్తున్నారు కదా, ఇంకోటి బూడిద గుమ్మడికాయ అని ఉంటుంది కదా, మరి అదెందుకు సాగు చేయాలని మీకు అనిపించలేదు అసలు?
అవును. అంటే నాకు తెలియదన్న, తెలిసి ఉంటే ఈరోజు మార్కెట్లో అదే బెటర్ అయితే ఉంది.
ఎంత రేట్ అవుతుందన్న సుమారుగా అది?
2500 బస్తా పోతుంది.
2500 రూపాయలు బస్సు అవుతున్నది. అంటే మీరు ఇప్పుడు సగం సగం వేసుకుంటే కనుక దాంట్లో చాలా మంచి లాభం వచ్చే అవకాశం ఉండే అనమాట.
మంచి లాభం ఉండే. నాకు తెలియక మొత్తం ఇదే వేసుకున్నాను, దానివల్ల ఇప్పుడు కొద్దిగా లాసే.
ఎందుకన్నా ఇప్పుడు ఈ గుమ్మడికాయ లేని రేటు ఆ గుమ్మడికాయ ఎందుకు అంత రేటు పెరిగింది అసలు మార్కెట్లో?
ప్రస్తుతం ఉన్న వెదర్లో జ్యూస్కి ఎక్కువ వాడుతున్నారు దాన్ని,
అవును, ఇప్పుడు చాలా మంది ఏంటంటే డయాబెటీస్ అని చాలా రకాలు, అంటే ఇప్పుడు గుమ్మడికాయ జ్యూస్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కనుక దానికి వాడుతున్నారు వాస్తవానికి అయితే.
దానివల్ల ఎక్కువ రేట్ ఎక్కువ అయిపోతుంది, జ్యూస్కి పెడుతుంది.
అది రేట్ ఎక్కువ అవుతుంది అనమాట మార్కెట్లో.
ఇది ఏమైనా కొట్టడం దానివల్లనే తగ్గుతుంది,
కొందరు కూర వేసుకోవడం కానీ లేకపోతే కొట్టడానికి మాత్రమే దీన్ని ఉపయోగిస్తున్నారు అనమాట ముఖ్యంగా.
ఇది ఉపయోగిస్తున్నారు. అది జ్యూస్కి కాబట్టి చాలా వరకు పోతుంది ఇప్పుడు డయాబెటీస్ ఉన్నాయి కాబట్టి.
అన్న ఇప్పుడు ఈ పంట వేసినప్పటి నుంచి మనకి ఏమైనా కూలీలు ఏమైనా ఎక్కువ అవసరం ఉంటుందా, లేకపోతే ఇంట్లో వాళ్ళు చేసుకుంటే సరిపోతుందా అన్న?
ఏం అంత అవసరం ఉండదన్న, మేము నలుగురం ఉంటాము, డాడీ, మా మమ్మీ, మా మిస్సెస్, నేను నలుగురం ఉంటాము. నలుగురికి సరిపోతుంది. రోజు డైలీ ఒక 100 బ్యాగులు తెంపి నింపగలుగుతాము, తెంపి మార్కెట్కి పంపిస్తాము.
100 బ్యాగుల వరకు తెంపించవచ్చు. ఇప్పుడు ఎప్పుడైనా సరే అన్న మార్కెట్లో రేట్ లేదనుకో మనకు, అంటే దీన్ని స్టోరేజ్ చేసుకుని మీరు తెంపుకొని స్టోరేజ్ చేసుకునే అవకాశం ఉన్నదా?
స్టోరేజ్ చేసుకుంటాను అన్న, నేను స్టోరేజ్ చేసుకుంటాను. 1 మంత్ 2 మంత్స్ దాకా ఆగుతుంది.
ఆగుతున్నది. మనం రేట్ ఎక్కువన్నప్పుడే మనము నింపేసి మార్కెట్ పంపిస్తారు.
మార్కెట్కి పంపిస్తాను. నేను స్టోరేజ్ గిట్ట చేసుకుంటాను. మార్కెట్లో రేటు తక్కువ ఉంది అంటే తెంపేసి అంత ఒక దగ్గర కుప్పలాగా పోసుకొని స్టోరేజ్ చేస్తాను.
ఓకే అన్న, ఒకసారి మీకు ఎప్పుడన్నా మొత్తం స్టోరేజ్ చేస్తున్నారు, ఒకవేళ రేటు మంచి రేటు ఉన్నప్పుడు మీరు ఒకేసారి సరుకు అమ్మాలనుకుంటే కనుక దగ్గరలో పెద్ద మార్కెట్ మనకి ఏది ఉన్నది అసలు?
దగ్గరలో అంటే బోయినపల్లి ఉందండి.
బోయినపల్లి. అంటే అక్కడ ఎంత పంపించిన సరుకు అవుతుంది అన్న అక్కడ?
బోయినపల్లి మార్కెట్లో మొత్తము అక్కడ పోతుంది,
ఎన్ని లారీలు పంపించినా మనకు సరుకు అయితే అవుతుంది, మనకు ప్రాబ్లం అయితే లేదు.
అక్కడ సరుకు పోతుంది.
మరి ముఖ్యంగా ఏంటంటే ఇది ఒకే రోజులో మనం తెంపి అమ్మాల్సిన అవసరం కూడా లేదు, మనం స్టోరేజ్ చేసుకొని మనకి ఎప్పుడు రేట్ అయితే ఎక్కువ ఉంటుందో అప్పుడు అమ్ముకునే అవకాశం ఉన్నది మనం ముఖ్యంగా.
లేదు, స్టోరేజ్ చేసుకొని ఉన్నది.
చివరిగా మీరు ఒకవేళ ఎవరైనా రైతులు కొత్త గుమ్మడికాయ సాగు చేయాలనుకుంటే వాళ్ళు మీరు ఇచ్చే సూచనలు ఏంటన్నా?
గుమ్మడికాయ సాగు చేయాలి అంటే మల్సింగ్ పద్ధతిలో చేయడం బెటర్. ఇలా చేస్తే కొద్దిగా కూలీల ఖర్చు పెరుగుతుంది, కలుపు పడుతుంది. మల్సింగ్లో చేస్తే 3 సార్లు కాపు తీయొచ్చు,
దీనివల్ల మనకు 2 క్రాప్లే వస్తుంది మనకు.
2 కాపులే వస్తుంది, తక్కువ వస్తుంది, కాయ మచ్చ వచ్చే అవకాశం ఉంటుంది.
దీనివల్ల మార్కెట్లో కూడా రేటు ఎక్కువ తక్కువ వేయే అవకాశం ఉన్నది. కొన్నిసార్లు ఏంటంటే ఖరాబ్ కూడా అయ్యే ఛాన్స్ ఉంది కనుక మనకు డ్యామేజ్ కూడా వస్తుంది.
ఖరాబ్ అయితే అవుతుంది. వర్షాలు పడ్డానుకో ఖరాబ్ అయిపోతుంది, డ్యామేజ్ అయిపోతుంది. అదే మల్సింగ్లో అయితే కవర్ మీద ఉంటుంది కాబట్టి అంత ఖరాబ్.
మరీ ముఖ్యంగా ఏంటంటే మనకు 2 లక్షలు ఇక్కడ పంట వచ్చే దగ్గర అక్కడ 3 లక్షల పంట సుమారుగా మనకి ఈజీ వస్తుంది.
1,00,000 రూపాయలు డిఫరెంట్ చూపిస్తుంది ఆటోమేటిక్గా.
ఎందుకంటే మనకు 3 పంటలు అక్కడ వేసుకుంటే ఇక్కడ 2 పంటలే మనకు వస్తున్నది కనుక. ఈ గుమ్మడికాయ సాగులో రైతు షైన్ అనే కంపెనీ వాడడం వల్ల వాళ్ళకి ఎక్కువ దిగుబడి వచ్చిందని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ఏంటంటే మంచింగ్ పద్ధతిలో వేస్తే మనకు 3 పంటలు వస్తుంది, నేలపై వేస్తే మనకి ఏంటంటే 2 పంటలు వస్తుంది. రేటు చూసినా ఇది మచ్చ వచ్చే అవకాశం ఉంది కనుక అది మార్కెట్లో రేటు తక్కువ అవుతుంది. మంచింగ్ పద్ధతిలో వేస్తే రేట్ ఎక్కువ వస్తున్నది. ఓకేనా, thank you అన్న, thank you so much.
ఓకేనా.
ఇది గుమ్మడికాయ సాగులో రైతు యొక్క అనుభవం.